కలకత్తాలో వైద్యురాలపై జరిగిన సంఘటనలో ఉన్న దోషులను వెంటనే బహిరంగంగా శిక్షించాలని పెందుర్తి తొంభై ఐదవ వార్డు వీర మహిళలు సుజాతనగర్ బీఆర్టీఎస్ రోడ్డుపై కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన వీర మహిళ వరూధిని మాట్లాడుతూ వైద్యురాలిపై పైశాచిక దాడి అమానుషమని పార్టీలకు అతీతంగా అందరూ పోరాటం చేయాలని, ఆడవారిపై ఇటువంటి దుర్ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం దోషులను బహిరంగంగా శిక్షించాలని కోరారు.
స్వతంత్రం వచ్చిందండి. ఆడపిల్ల అర్ధరాత్రి ఒంటరిగా నడవలేని స్థితిలో, అది కూడా ఒక డాక్టర్, డాక్టర్ అంటే ఎవరు? దేవుడి తర్వాత దేవుడిగా పూజించే ఒక వ్యక్తి. అలాంటి అమ్మాయి మీద అగాత్యం జరగడం చాలా శోచనీయమండి. సగటున మన భారతదేశంలో రోజుకి ఎనిమిది వందల అత్యాచారాలు జరుగుతున్నాయంట. ఎంతవరకు బయటకు వస్తున్నాయి అవి? ఎంతమందిని మనం ప్రొటెక్ట్ చేయగలుగుతున్నాం? అంటే వ్యవస్థలో లోపం ఉందా, లేదంటే రాజకీయాల్లో లోపం ఉందా, లేదంటే మనలో లోపం ఉందా, తల్లిదండ్రుల్లో లోపం ఉందా, పిల్లల్లో లోపం ఉందా? ఈ వ్యవస్థని మనం అందరం మార్చాలని అంటే మనం అందరం కూడా సంఘటితం కావాలండి. ప్రత్యేకంగా తల్లిదండ్రులు. ఎందుకంటే బ్యాడ్ టచ్ గుడ్ టచ్ అని చెప్పేసి అని అంటారు, కానీ అమ్మాయికి ఎందుకు చెప్పాలి బ్యాడ్ టచ్ గుడ్ టచ్ అని? అబ్బాయికి ఎందుకు చెప్పకూడదు? నువ్వు ఒక అమ్మాయి తను ఎలా ప్రవర్తించాలో అని అబ్బాయికి చిన్నప్పటి నుండి నేర్పిస్తూ ఉంటే ఆ అబ్బాయికి ఒక అమ్మాయి మీద ఇలాంటి అఘాయిత్యం చెయ్యాలి అని అంటే భయపడాలండి. చట్టాలు కూడా ఎవరికి చుట్టాలు కాదు. అసలు ఆ చట్టాలు కూడా గట్టిగా ఉన్నాయి అనుకోండి, ఎవరైనా సరే, ఏ గల్ఫ్ కంట్రీలో అయినా సరే, ఎక్కడైనా సరే, నార్త్ కొరియాలో కానీ ఎక్కడైనా సరే ఒక అమ్మాయి మీద అఘాయిత్యం జరిగింది అని అంటే వాళ్ళు వెంటనే ఉరి తీస్తారు. అలాంటి అలాంటి శిక్షలు మనకి ఎందుకు రాలేదు? ఒక మనిషి రేప్ చేస్తాడు, రెండు నెలల్లో మళ్ళీ బెయిల్ మీద బయటకు వస్తాడు, మళ్ళీ అంటే వాడికి నేర చరిత్ర అన్నది అలవాటు అయిపోయింది అనమాట. ఇలా ఇలాంటి నేర చరిత్ర ఉన్న మనుషుల్ని సంఘం నుంచి పరిష్కరించాలి. ప్లస్ ఏంటంటే ఉరి తీసేస్తే వెంటనే శిక్ష అయిపోతుంది కాదు, ఉరి తీసేయడం కాదు, వాడికి కూడా చిత్రహింసలు పెట్టి వాడు నరకం చూపించి చంపితే కరెక్ట్ గా ఇంకొకటి ఎవరు చేయరు. అది లైవ్ లో చూపించాలండి ప్రత్యేకంగా. ఒక అమ్మాయి మీద చెయ్యేస్తే వాడికి పీక కట్ అవుతుందన్న ఉద్దేశం చూపించారని అంటే ఖచ్చితంగా అలాంటి చట్టాలు తీసుకొస్తే మాత్రం జనాలందరూ భయపడతారు. ఒక ఆడపిల్ల తల్లిగా నేను చెప్తున్నానండి, ఒక అమ్మాయి నేను బయటకు పంపించాను అని అంటే ఆ అమ్మాయి కాలేజ్ నుంచి ఇంటికి వచ్చేట వరకు కూడా గుండెలు దబ్ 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 అని కొట్టుకుంటూ ఉంటుంది. నా కూతురనే కాదు, ఎవరైనా సరే ఇదే మానసిక క్షోభతో ఉన్నారు. ఉదయం లేచిన దగ్గర నుండి సాయంత్రం వరకు ఇదే మానసిక క్షోభ ఉన్నామని అంటే మన పిల్లల్ని ఇంకా చదివించగలమా? ఎల్లవాళ్ళని మనం ఇంట్లోనే ఉంచగలమా మన పిల్లల్ని? ఇలాంటి భారతదేశం మనకు వద్దండి. మనకి ఆడపిల్లని అమ్మగా పూజించే భారతదేశమే కావాలి. చ- భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.